నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో సుప్రీంకోర్టులో సిబిఐ చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. మరి తదుపరి విచారణకు దర్యాప్తు కొనసాగించడానికి మేము సిద్ధంగా ఉన్నామని సిబిఐ చేసినటువంటి కామెంట్స్ అవినాష్ రెడ్డి తద్వారా జగన్, భారతిలకు కూడా ఉచ్చు బిగియనున్నాయంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. మరి మొత్తానికి ఏం జరగబోతుంది? ఈ వివేక హత్య కేసులో సూత్రధారి అవినాష్ రెడ్డేనా, లేదు అంటే ఇంకా ఎవరైనా ఉన్నారా? ఏం జరగబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ Political Analyst Ankamma Rao గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
ఒక పక్క ఏపీ లిక్కర్ స్కామ్ వైసీపీని కుదిపేస్తుంది సార్, మరో పక్క ఇటు చూసుకున్నట్లయితే వివేకానందరెడ్డి హత్య కేసులో సిబిఐ చేసినటువంటి కామెంట్స్, తదుపరి విచారణను దర్యాప్తు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామంటూ సిబిఐ చేసినటువంటి కామెంట్స్ వైసీపీని ఉక్కిరిబిక్కిరి చేస్తుందని అయితే కొందరు చెప్తున్నారు. మరి ఇప్పుడు సిబిఐ దర్యాప్తుకు సిద్ధంగా ఉంది అంటే అవినాష్ రెడ్డి బెయిల్ రద్దవుతుందా? మరి ఇందులో సూత్రధారి అవినాష్ రెడ్డేనా, లేదంటే ఇంకా ఎవరైనా ఉన్నారా? తద్వారా జగన్కు భారతికి కూడా ఇది ఉచ్చు బిగిస్తుందా? ఏం చెప్తారు సార్ మీరు?
వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి 6 సంవత్సరాల 6 నెలల ఒక్క రోజు అవుతుంది ఈ రోజుకి. న్యాయస్థానం కొన్ని పరిమితులు విధించింది, మీరు ఈ సమయంలోపు పూర్తి చేయండి అని చెప్పని సిబిఐకి కూడా చెప్పడం కూడా జరిగింది. కానీ ఆ సమయంలోపు అది పూర్తి కాలేదు. ఇక్కడికి వచ్చేతలకేమో భాస్కర్ రెడ్డిని అవినాష్ రెడ్డిని ఒకే అభియోగంతో అభియోగం మోపారు. కానీ భాస్కర్ రెడ్డిని కారాగారంలో పెట్టారు, అవినాష్ రెడ్డిని వదిలేశారు. గమనించుకోవాల్సిన అంశం, ఎక్కడ ఎప్పుడు ఏ విధంగా అరెస్ట్ చేశారో ఎవరికి తెలియదు. కానీ చూస్తే మేము అరెస్ట్ చేశాము, పూచీకత్తు ఇచ్చారంటే ఏ న్యాయస్థానంలో ఏ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు అనేది ఇప్పటివరకు ఎవరికి తెలియదు. అట్లాగే సిబిఐ చరిత్రలో చూసుకుంటే కర్నూలు ఉదంతం కనుక మనం తీసుకుంటే నిజంగానే తలదించుకునే విషయం. ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఎప్పుడు సిబిఐకి అలాంటి సంఘటనలు ఎదురుకాల. ఎందుకంటే వాళ్ళు 3 రోజులు ఒక సాటుండి ఒక నిందితుడిని, అది ఒక లోక్సభ సభ్యుడిని అదుపులో తీసుకోవటం కోసం 3 రోజులు ఉండి కూడా పడిగాపులు కాసి కూడా ఏ విధంగా అతను అదుపులో తీసుకోకుండా రిక్తాహస్తాలతో ఎన్నికలైన చరిత్ర మాయన మచ్చగా సిబిఐకి అయితే ఉంటుందని అయితే నేను గట్టిగా చెప్పగలను. ఇంతవరకు వాళ్ళ చరిత్రలో ఎప్పుడూ లేదు అది. ఇప్పటి వరకు పోలీసుల కంటే, సిట్టు వాళ్ళకంటే సిబిఐ వాళ్ళు త్వరితగతిన దాన్ని పరిష్కారం చేస్తారు. ఏదైనా సమస్య ఉంటే విచారణ వేగవంతంగా ఉంటుంది, వాళ్ళకి ఎవరు అడ్డు ఉండరని భావించేవారు. కానీ అలాంటి వాళ్ళకు కూడా అడ్డుకట్ట వేయగలిగే వాళ్ళు ఉన్నారు అని చెప్పని వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి అవినాష్ రెడ్డిని ఆ రోజు వాళ్ళు అదుపులో తీసుకోకుండా అరెస్ట్ చేయకుండా వెళ్ళిన విధానం చూస్తే మనకు స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. ఈరోజు మధ్యలో న్యాయస్థానం కూడా ప్రశ్నించింది వీళ్ళని. కాబట్టి ఈరోజు మాకు ఇంకా సమయం ఇవ్వండి, విచారించాల్సిన అంశాలు ఇంకా కొన్ని ఉన్నాయి, కాబట్టి మేము విచారించడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పని ఈరోజు సర్వోన్నత న్యాయస్థానానికి సిబిఐ వాళ్ళు చెప్పినందువల్ల నిస్సందేహంగా కూడా మీరు అన్నట్టు బెయిల్ రద్దవుతుందా లేదా అనేది తీసి పక్కన పడేస్తే, విచారణ కనుక ముందుకు తీసుకెళ్లే క్రమంలో అయితే అతను అభియోగం మోపబడి ఉన్న వ్యక్తి కాబట్టి అతని మీదే అన్నిటికీ కూడా అతనే మూలాధారం, అతని వల్లే ఇవన్నీ జరిగిందని చెప్పని అవతల వాళ్ళు అభియోగం మోపుతున్నారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి గూగుల్ టేక్అవుట్ ద్వారా కూడా సిబిఐ వాళ్ళు చాలా సమాచారాన్ని సేకరించారు. కాబట్టి ఆ విషయాలన్నీ కూడా పొందుపరిచిన తర్వాత ఎవరైతే హంతకులు ఉన్నారో హంతకులు ఇచ్చిన వాంగ్మూలం, దస్తగిరి ఇచ్చిన వాంగ్మూలం కావచ్చు, లేదంటే గూగుల్ టేక్అవుట్ ద్వారా అంతకుముందు 2 రోజుల నుంచి ఆ రోజు అట్లాగే ఏకుందానం 1 గంట కాడి నుంచి అతను ఎక్కడెక్కడ ఉన్నాడు, ఎవరితోటి మాట్లాడాడని చెప్పని వివరాలన్నీ సేకరించి ఈరోజు న్యాయస్థానం ముందు వాళ్ళు పెడతారు. కాబట్టి నిస్సందేహంగా కూడా అవినాష్ రెడ్డి అనే అతనికి బెయిల్ రద్దు అయిపోయింది. బెయిల్ రద్దు అయిపోయిన తర్వాత అప్పుడు మీరు అర్ధరాత్రి పూట పలానాళ్ళకి ఎందుకు ఫోన్ చేశారని ప్రశ్నించారనుకోండి, ఆ సమయంలో ఆ ఇంట్లో అతని ఏదైతే భారతీ గారి మనిషి ఉన్నాడో, పిఏ ఉన్నాడో, అతనికి ఫోన్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? చేస్తే భారతి గారికి చేయాలి, అది జగన్మోహన్ రెడ్డికి చేయాలి. అతనికి చేయాల్సిన అవసరం వచ్చింది. ఆ సమయంలో అతను అక్కడ ఎందుకున్నాడు? ఇవన్నీ కూడా రేపు ఎంక్వైరీలో బయటకు వస్తాయి. కాబట్టి ఇవన్నీ ముప్పేట దాడి జరుగుతుంది. ఒకవైపు నుంచేమో మద్యం కుంభకోణంలో కూడా అతని పాత్ర ప్రమేయం కొంత కనపడతా
ఆయన మనుషులే బెదిరించినట్టుగా కూడా.
ఉంది. గన్ పెట్టుకుని ఏ విధంగా చేశారనే విషయాలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. మరి ఇవన్నీ అటు ఇటు రెండు చూసుకుంటూ ఉంటే ఈరోజు వాళ్ళకి ముప్పేట దాడి జరుగుతుందనేది మాత్రం వాస్తవం.
అంటే సార్ ఇప్పుడు బెయిల్ రద్దయినా రద్దవ్వకపోయినా విచారణకు మాత్రం అవినాష్ రెడ్డిని ఖచ్చితంగా పిలుస్తారంటారు.
అంటే ఇక్కడ ఆ స్థాయికి వెళ్ళిన తర్వాత రేపు పొద్దున బెయిల్ రద్దు అయిద్దనే భావిస్తున్నాను నేను. ఎందుకంటే ఆ రోజు ఏ కోశాన్ని ఉన్నారో అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ పరపతిని ఉపయోగించుకొని కాపాడుకోగలిగారు. కానీ ఈరోజు అధికారంలో లేరు. అటు ఈరోజు అధికారం పోవటం కూడా నిజంగానే వాళ్ళకి 11 స్థానాలకు పరిమితం కావటం కూడా వాళ్ళకి ప్రతిబంధకమే, అందులో అనుమానం ఏం లేదు. మరి ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు? దీనికి సంబంధించినంత వరకు నిజంగానే డాక్టర్ సునీత గారి పోరాటం గురించి మనం ఆమెకు ప్రశంసలు ఇవ్వాలి, అందులో అనుమానమే లేదు. అనితర సాధ్యం ఆమె పోరాటం అనేది మామూలు వాళ్ళకి సాధ్యమయ్యేది కాదు. అవతల ఉన్న వ్యక్తులు ఎలాంటి వాళ్ళో తెలిసి చిన్నప్పటి నుంచి వాళ్ళతోటి కలిసి పెరిగి వాళ్ళతోటి కలిసి ఉండి వాళ్ళ మనస్తత్వం క్షుణ్ణంగా తెలిసిన తర్వాత కూడా వాళ్ళ మీద పోరాటం చేయడం అంటే మామూలు విషయం కాదు. నిజంగా ఆ విషయంలో మాత్రం ఆమె చాలా అభినందనీయురాలు, అందులో సందేహం కూడా ఏం లేదు.
ఇంకో పక్క చూసుకున్నట్లయితే షర్మిల ఈ కేసు పైన కొన్ని కామెంట్స్ చేసింది సార్. ఇది కేవలం కడప ఎంపీ సీటు కోసమే ఇదంతా చేయించారు అంటున్నారు. అంటే ఇప్పుడు ఈ కడప ఎంపీ సీటు కోసం అవినాష్ రెడ్డి చేయించారంటారా, లేదంటే అవినాష్ రెడ్డి విచారణకు వెళ్తే జగన్మోహన్ రెడ్డి పేరు కానివ్వండి, లేదంటే వారి సతీమణి భారతిరెడ్డి పేరు కానివ్వండి బయట పెడుతుండొచ్చు అంటారా?
వాళ్ళ చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవరికైనా సరే ఆధిపత్య పోరులో ఒకళ్ళొకళ్ళు వీళ్ళిద్దరూ వైరు వర్గాలు. అవినాష్ రెడ్డి కుటుంబం కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి కుటుంబం కావచ్చు, అది రాజశేఖర రెడ్డి కుటుంబం కావచ్చు, భాస్కర్ రెడ్డి కుటుంబం కావచ్చు, దాయాదుల పోరు వాళ్ళది. ఆ దాయాదుల పోరులో అవకాశం దొరికింది కాబట్టి అవినాష్ రెడ్డి వాళ్ళ భాస్కర్ రెడ్డి వాళ్ళందరూ కలిసి ఏదైతే ఈ మీరన్నట్టు లోక్సభ సభ్యుడిగా పోటీ చేసే కార్యక్రమంలో భాగంగా నాకు కావాలని పట్టుబట్టం కావచ్చు, లేదంటే షర్మిలకి ఇవ్వాలని పట్టుబట్టం కావచ్చు, ఇస్తే మా ఇద్దరిలో ఒకరికి ఇవ్వు, అవినాష్ రెడ్డి ఇవ్వటానికి వీలు లేదని అతను వాదించిన విధానం కావచ్చు, మీరు కనుక అడ్డిస్తే నేను లేక వేరే పార్టీకి వెళ్తానని బెదిరించే విధానం కావచ్చు, ఏదేమైనా సరే ఇతను అడ్డుంటే మనకి ఇబ్బంది. మళ్ళీ రేపొద్దున జగన్మోహన్ రెడ్డి కనుక ముఖ్యమంత్రి అయితే సహజంగానే రాజశేఖర రెడ్డి తమ్ముడు ముఖ్యమంత్రి బాబాయిగా ఇప్పటి వరకు పులివెందుల్లో అతను చేస్తున్న పెత్తనం, కడప జిల్లాలో వాళ్ళకున్న పేరు ప్రఖ్యాతులను బట్టి మనం మళ్ళీ రెండో తరం వాళ్ళమే అవుతాము, కాబట్టి ఇతను లేకుండా ఉంటేనే మనకి మేలు అనే ఉద్దేశంతో ఆధిపత్య పోరులో భాగంగానే అవినాష్ రెడ్డి వాళ్ళ ఎవరైతే ఉన్నారో ఎవరిని ప్రేరేపించాడో సిబిఐ వాళ్ళు చెబుతున్నదే, మీరు నేను చెప్పేది కాదు. సిబిఐ వాళ్ళు పొందుపరిచిన దాని ప్రకారమే మనం మాట్లాడుతున్న దాన్ని బట్టి ఆధిపత్య పోరులో భాగంగా అవినాష్ రెడ్డి ప్రమేయంతో ఇదంతా జరిగింది. ఒక మాట ఏం చెబుతున్నారంటే ప్రత్యక్షంగా కూడా స్పాట్లో అతను కూడా ఉన్నాడనే అభిప్రాయం కూడా వ్యక్తం అవుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ విచారణలు బయటికి రావాలి. అది ఏ విధంగా అనే దాని మీద ఇప్పుడు వాళ్ళు సిబిఐ వాళ్ళు కోరారు కాబట్టి, న్యాయస్థానం కూడా గతంలో అడిగింది కాబట్టి దానికి అనుబంధంగానే రేపు పొద్దున వాళ్ళు తీర్పు వెలువరిస్తారని అయితే నేను భావిస్తున్నాను. మళ్ళీ అవకాశం ఇచ్చినప్పుడు నిస్సందేహంగా సిబిఐ మీద పడ్డ మరక చెరిపేసుకోవడానికైనా సరే అతను విచారణ పిలిపిస్తారు, బెయిల్ రద్దు చేస్తారు, నిస్సందేహంగా జరిగేది. ఆ తర్వాత మీరు అన్నట్టు నిస్సందేహంగా కూడా ఆ తర్వాత Vijayasai Reddy ఎలా చెప్పాడు గుండెపోటని, అతనికి 4:30కి ఫోన్ వస్తే మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి తీరిగ్గా ఆ సమయంలో అప్పుడు దాకా ఉండి ఎలా అంత ఆలస్యంగా ఎలా రాగలిగాడు? వాళ్ళ ప్రసార మాధ్యమంలో ముందు గుండెపోటని ఎలా ప్రచురించారు, తర్వాత నారాసుర రక్తచరిత్రని ఎలా అన్నారు? అలాగే జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆయుధం గురించి కూడా ఎవరికి తెలియని తలికి గొడ్డలు పెట్టి మా బాబాయిని చంపారని చెప్పని గొడ్డల పోటు అని చెప్పి ఎలా చెప్పగలిగాడు? ఎవరు చెప్పకుండా ఎలా చెప్పగలిగాడు? పంచనామా చేసిన డాక్టర్లు చెప్పలేదు, ప్రత్యక్ష సాక్షులు చెప్పలేదు, మరి ఆయనకు ఎలా తెలిసింది? ఇలాంటి విషయాలన్నిటి వాళ్ళ మీద అనుమానాలు బలపడటానికి ఇంకా ఎక్కువ కారణం కాబట్టి నిస్సందేహంగా కూడా ఆ విధంగా కూడా దర్యాప్తు చేస్తారని అయితే నేను భావిస్తున్నాను.
సార్, మీరు అన్నట్టుగానే సిబిఐకి ఈ కేసు ఒక మచ్చలాగా మరకలాగా ఉండిపోయింది. ఇప్పటికైనా సరే సిబిఐ ఈ కేసును ఒక కొలిక్కి తీసుకొచ్చే, అంటే వేగవంతంగా ఒక కొలిక్కి తీసుకొచ్చే అవకాశం ఉందంటారా?
రామ్ సింగ్ గారు చాలా వేగవంతంగా చాలా లోతుగా పరిశోధనలు చేశారు కాబట్టి ఇవన్నీ బయటకు వచ్చినాయి. తర్వాత రాజకీయ ఒత్తిళ్ళు కావచ్చు, వాళ్ళని ఎవరన్నా ఆపేవాళ్ళు ఉండి పై వాళ్ళ చేత చెప్పించుకొని ఇన్నాళ్ళు వాళ్ళు కాపాడుకున్న అనేది కూడా వాస్తవం. ఎందుకంటే అవినాష్ రెడ్డిని అదుపులో తీసుకుంటే తర్వాత వచ్చేది జగన్మోహన్ రెడ్డి, మీరు అన్నట్టు భారతీరెడ్డి గారి పేర్లే బయటకు వస్తాయి కాబట్టి నిస్సందేహంగా ఆ స్థాయికి రాకుండా ఉండాలంటే అవినాష్ రెడ్డిని కాపాడుకోవాలి కాబట్టి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు, సఫలీకృతం అయ్యారు. ఈరోజు రాజకీయంగా తలకిందులయ్యారు కాబట్టి ప్రజాభిప్రాయం కూడా వాళ్ళకి వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఈరోజు వాళ్ళకి మద్దతు తెలిపే కార్యక్రమంలో అంతకుముందు మద్దతు తెలిపిన వాళ్ళందరూ కూడా దూరంగా ఉంటారని అయితే నేను భావిస్తున్నాను.
సార్, అటు చూసుకున్నట్లయితే ఏపీ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇటు చూసుకున్నట్లయితే అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు అవుతుంది అని చెప్తున్నారు. మొత్తానికి వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
వైసీపీ పరిస్థితి ఎలా ఉండాలో ప్రజలు నిర్ణయించారు.
పాలకులు ఆ విధంగా అడుగులేస్తే చాలు. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి 5 సంవత్సరాలు వాళ్ళు చేసినటువంటి కుంభకోణాలు, మద్యం కుంభకోణం కావచ్చు, లేదంటే ఇప్పుడు అవినాష్ రెడ్డి సంబంధించి వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించిన విషయం కావచ్చు, లేదంటే అవినాష్ రెడ్డి లిక్కర్ కుంభకోణంలో ఇరుక్కున్న విధానం కావచ్చు, మిథున్ రెడ్డి ఇరుక్కున్న విధానం కావచ్చు, అలాగే గనులకు సంబంధించి కాకాని గోవర్ధన్ రెడ్డి విషయం కావచ్చు, మరి ఇవన్నీ కూడా ఒక్కోడు వాళ్ళ విషయాలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. అలాగే దోపిడీ కళ్ళ ముందు కనపడతా ఉంది. కేంద్రం దగ్గర నుంచి వచ్చినటువంటి నిధులకు సంబంధించి కూడా సరైన లెక్కలు ఈరోజు కనపడకుండా పోతూ ఉన్నాయి. అప్పులు విపరీతంగా చేశారు, కానీ అప్పులు ఎక్కడ, ఆ డబ్బులను ఎక్కడ సద్వినియోగం చేశారనేది ఇప్పటివరకు లెక్కలు లేవు. ఈ అంశాలన్నీ ఒక్కొక్కటి బయటకు తీస్తున్నారు కాబట్టి మద్యంలో, మైనింగ్లో అంటే ఇసుకలో, లేదంటే గనుల్లో వీటికి సంబంధించినంత వరకు ఇప్పటివరకు చాలా విషయాలు బయటకు వచ్చినాయి. కాబట్టి ఒక్కొక్క అంశాన్ని బయటకు తీస్తూ ఉంటే విస్తుపోయే నిజాలు బయటకు వస్తున్నాయి. కాబట్టి దాన్ని పరిశోధించి ముందుకెళ్ళే కొద్దీ చాలామంది దాంట్లో లింకులు ఉన్నాయి. కాబట్టి 5 సంవత్సరాల ఆంధ్ర రాష్ట్రంలో ఏ దోపిడీ జరిగినా, 1 కోటి రూపాయలకు మించి ఏ దోపిడీ జరిగినా జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా జరగలేదనే అభిప్రాయానికి ఈరోజు అందరూ వచ్చుండారు. కాబట్టి నిస్సందేహంగా కూడా అన్ని విషయాలను కూలంకుషంగా పరిశీలించిన తర్వాత ముఖ్యంగా ఈ మద్యం కుంభకోణం కావచ్చు, వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించిన విషయంలో కావచ్చు, మళ్ళీ సిబిఐ పరిధిలోకి వస్తుంది కాబట్టి సిబిఐ వాళ్ళు ఈరోజు న్యాయస్థానాన్ని కోరారు కాబట్టి ఆ విషయాలు, ఇటు మద్యం కుంభకోణం విషయాలు, లేకపోతే నెల్లూరులో ఉన్నటువంటి మైనింగ్ సంబంధించిన విషయాలు కూడా, అలాగే ఇసుకు సంబంధించిన విషయాలు, జేపీ వెంచర్స్కి మామూలుగా పెనాల్టీ వేసిన అంశం కూడా చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ కూడా ఒక్కోటొక్కోటి వాళ్ళ మెడకైతే చుట్టుకుంటున్నాయి. తప్పించుకోవడానికి వీలు ఉంటుందని అయితే నేను భావించట్లేదు. నిస్సందేహంగా కూడా వాళ్ళ మీద ప్రజాభిప్రాయం లేదు అనే అభిప్రాయంతో మిగిలిన రాజకీయ పార్టీలు కూడా వచ్చాయి కాబట్టి వాళ్ళని కాపాడటానికి కూడా ఎవరు ముందుకు వస్తారని అయితే నేను భావించట్లేదు.
మరి ఏదేమైనప్పటికీ వైసీపీ పరిస్థితి గడ్డు కాలమే అని అటు లిక్కర్ స్కామ్లో జగనన్న అరెస్ట్ అయ్యే అవకాశాలు, ఇటు వివేకానందరెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.